రేపే రేవంత్ రెడ్డి పంచాంగం చదువుదాం అనుకున్నా. తమ్ముడు, నువ్వు మంచినీళ్ళే ఇవ్వలేకపోతే, 6 గ్యారంటీలు నెరవేర్చలేకపోతే, మెగా కృష్ణరెడ్డితోని వీళ్ళందరితో కరప్ట్ లీడర్స్తో నువ్వు డీల్స్ పెట్టుకుంటే పార్లమెంట్ ఎలక్షన్ అయిన 6 సంవత్సరాలు 6 నెలలకే నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాదు, 6 నెలలకే ముఖ్యమంత్రిగా ఉంటావా? ఒక్కసారి ఆలోచించు. ఈరోజు నేను తెలంగాణ హైకోర్టులో ఇప్పటికి మూడోసారి మెగా కృష్ణారెడ్డి కాళేశ్వరం అవినీతి ప్రాజెక్టు మీద కేసేసి సిబిఐ ఎంక్వైరీ డైరెక్షన్ ఇవ్వమని అడగడం విషయం మీకు తెలుసు. ఎందుకు రేవంత్ రెడ్డి తమ్ముడు ఏమన్నాడంటే, ముఖ్యమంత్రి కాకముందు కాళేశ్వరం అంత అవినీతి ప్రాజెక్టు లేదు, నేను ముఖ్యమంత్రి అవగానే 24 గంటల్లోనో 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో సిబిఐ ఎంక్వైరీ పిలిపిస్తాం. ఇప్పుడు 4 నెలలు అయింది ఆయన ముఖ్యమంత్రి, డిసెంబర్ 7 నుండి ఏప్రిల్ 7 వరకు ఈయన సిబిఐ ఎంక్వైరీ కోరడం లేదు. మరి బీజేపీ కిషన్ రెడ్డి తమ్ముడు ప్రెసిడెంట్ ఏమంటాడు, మీరు కోరగానే మేము సిబిఐ ఎంక్వైరీ వేయిస్తామని. ఎవరితో ఎవరికి డీల్స్ ఉన్నాయో అర్థం చేసుకోండి అని నేను సర్వే చేసి 991 పేజీలు చదివి చివరికి హైకోర్టులో ఎవిడెన్స్లు పెట్టి ఈరోజు నేను మాట్లాడేది మెగా కృష్ణారెడ్డి అవినీతిలు. నెంబర్ 1, ఆయన అన్ని పార్టీలకి ఎంత డబ్బు ఇచ్చారు? ఎలక్ట్రల్ బాండ్లో MEIL పేరుని 966 కోట్లు, HES పేరుని 22 కోట్లు, కోయా అండ్ కంపెనీ పేరుని 20 కోట్లు, Western UP power and transmission 220 crores, RK infra corporation 5 కోట్లు, GVPR engineers 10 కోట్లు, PPR sand LLP 10 కోట్లు. ఎవరికి? కేసీఆర్ గారికి దాదాపు 200 కోట్లు, కాంగ్రెస్ వాళ్ళకి దాదాపు 200 కోట్లు, బీజేపీ వాళ్ళకి దాదాపు 700 కోట్లు, టీడీపీ జగన్ కర్ణాటక వాళ్ళకి, చివరికి పవన్ కళ్యాణ్కి కూడా మహాపవిత్రుడైన పవన్ కళ్యాణ్ నేను కేవలం సినిమాల ద్వారా సంపాదించిన డబ్బుతోనే రాజకీయం చేస్తున్నానని అబద్ధాలాడి 500 కోట్లు పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్, ఓన్లీ మెగాయే 4 కోట్లు ఇచ్చారు. అందరి పేర్లు ఉన్నాయి. మా ప్రజాశాంతి పార్టీ పేరుందా? నా పేరుందా?
గమనించండి, వీళ్ళందరూ అవినీతి పరులని ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ ఎవరు తెప్పించారు? కపిల్ సిబల్ నా మిత్రుణ్ణి, ప్రశాంత్ భూషణ్ని ఎవరు ఫైల్ చేయించారు? మీ అందరికీ తెలుసు. కపిల్ సిబల్ కాంగ్రెస్లో నుంచి నువ్వు బయటకు రాని రప్పించింది నేను. ఎవరో ఒకరు ఫైట్ చేయాలి, ఇంక ఎవరూ ఫైట్ చేయట్లేదు అని ఎక్కువ మంది, నేనే సింగిల్గా ఫైట్ చేసి కేసీఆర్ మీద కేసులేసి గెలిచా. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ మీద కేసు వేసి మార్చి 12ని ఏప్రిల్ ఎలక్షన్ మేలో జరిపించా. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా చివరికి అమ్ముకుంటే 8,000 కోట్లు ఆపి నేను డొనేట్ చేస్తూ ఏప్రిల్ 4ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ద్వారా అదానీ అవినీతిని ఆపాం. ఇప్పుడు మన ప్రాజెక్ట్ మెగా కృష్ణారెడ్డి కాళేశ్వరం 1,05,000 కోట్ల ప్రాజెక్ట్, అవినీతి జరిగింది 50-60 వేల కోట్లు, వేలు కోట్లు మంచినీళ్ళలాగా అందరికీ ఆయన పనిచేస్తున్నాడు, లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. అందులో కొన్ని హైలైట్ చేస్తాను. నెంబర్ 1, ఇది India's biggest scam PV Krishna Reddy, Megha Krishna Reddy. 48,000 కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగినట్టు కంట్రోలర్ అండ్ కాగ్ రిపోర్ట్ మీరు చూసుంటారు. 1,05,000 కోట్లలో 50% మెగా కృష్ణారెడ్డి సైఫండ్ దోచుకున్నాడని షర్మిల చెప్పిన ఇంక చూస్తే దాదాపు 72,000 కోట్లు దోచుకున్నాడని షర్మిల చెప్తుంది గత 10 సంవత్సరాల్లో. ఈ మెగా కృష్ణారెడ్డి 90% తెలంగాణ ప్రాజెక్టులు, డ్యామ్స్ ఏంటి, రోడ్స్ ఏంటి, పవర్ ట్రాన్స్పోర్ట్ ఏంటి, 50% మార్జిన్తో 7%కి అప్పుడు కేసీఆర్కి, ఇప్పుడు రేవంత్ రెడ్డికి 300 కోట్లు $300 అవినీతి చేసిన నా అమెరికన్ కాంగ్రెస్ మెన్ మిత్రుడి శిష్యుడు 3 సంవత్సరాలు జైలుకి వెళ్ళాడు. 90,000 డాలర్లు అవినీతి చేసిన ఆయన 7 సంవత్సరాలు చైనాలో అనేక కంట్రీస్లో అయితే 1,00,000 రూపాయలు మోసం చేసిన వాళ్ళకి డెత్ పెనాల్టీ. అలాంటిది ఇక్కడ 1,00,000 కోట్లు దోచుకున్నోడికి అంత మీడియా కూడా కవరేజ్ ఇవ్వట్లేదు. చాలా మీడియా.
మూడవది జిఎస్టి ఇవేషన్. మెగా కృష్ణారెడ్డి 70,000 కోట్లు బ్లాక్ మనీ ఉన్నట్టు ఇన్వెస్టిగేట్ చేయమని సిబిఐ ద్వారా నేను కోరుతున్నాను. డిసెంబర్ 2020లో Balaji Majumdar, additional director general for GST, 12,000 కోట్లు రిలేటెడ్ మెగాది ముజుందర్ 2028లో రిటైర్ అవ్వాల్సింది. ఆయన ద్వారా బెనిఫిట్ పొంది 2021లోనే 11వ రోజు రిటైర్ అయ్యాడు. ఆయన పవర్ వాడి ముజుందర్ని ఎర్లీ రిటైర్మెంట్ చేయించినట్టు ఆరోపణలు ఉన్నాయి. కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. ప్రాజెక్టులు కట్టడానికి ఎవరికి ఎంత ఇస్తారో తిరిగి ఆయన ఇస్తుంది ఎంత? కృష్ణారెడ్డి 12,500 కోట్లది 1350 MW Uppal Sileru project CM Jaganmohan Reddy ఇచ్చింది అది ఆయనకి తిరిగి 7% ఇచ్చినట్టు. ఎలక్ట్రల్ బాండ్లో కూడా ఆయనకి ఎంత డబ్బు ఇచ్చారో తేటగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడుకి ఎంత ఇచ్చాడు తేటగా తెలుస్తుంది. కర్ణాటకలో కృష్ణారెడ్డి 8,000 కోట్లు శరావతి పంప్ స్టోరేజ్ పవర్ ప్లాంట్లు తీసుకొని కర్ణాటక జెన్కోకి 500 కోట్లు ప్రెసెంట్ చీఫ్ మినిస్టర్కి ఇచ్చినట్టు. మహారాష్ట్రలో కృష్ణారెడ్డి 30,000 కోట్లు విలువైనది 7% ప్రాజెక్టు తిరిగి ఇచ్చినట్టు. అలాగే 2,500 కోట్లు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో తెలంగాణ న్యూ గవర్నమెంట్కి 7% ఇచ్చినట్లు కమిట్ అయినట్టు. రాజస్థాన్లో 4,500 కోట్లు ఆయన ఇచ్చి ఎలక్షన్ టైంలో 6% బ్రైబ్ ఇచ్చినట్లు. ఇక్కడ ఎక్కడ గవర్నమెంట్ ఉంటే వాళ్ళ దగ్గర ప్రాజెక్టులు తీసుకోవడం, 6% 7% ఇవ్వడం. మనీ లాండరింగ్ ఇది చాలా ఇంపార్టెంట్. రే ఇటాలియన్ మాఫియా, మిమ్మల్ని విడిచిపెట్టున్నాను. నా పేరు కొంచెం గూగుల్ చేసి తెలుసుకోండి. ట్రంప్ని అడిగితే చెప్తాడు, బైడెన్ అడిగితే చెప్తాడు, క్లింటన్ అడిగితే చెప్తారు, ఒబామాని అడిగితే చెప్తారు, నరేంద్ర మోదీని అడిగితే చెప్తారు. ఒకసారి నేను పట్టుకున్న తర్వాత ఎవరిని వదలను. వారి పాపాలు ఒప్పుకొని అవినీతిగా సంపాదించింది జక్కయ్య ఏ విధంగా తిరిగి 4 రెట్లు చెల్లించాడో యేసు ప్రభు చెప్పినట్లు ప్రజల డబ్బు మీరు తిరిగి చెల్లించాలి. ఇది mega company, international money laundering acquiring oil rig manufacturing company, ఇటలీలో మెక్డ్రిల్ Merging with Indian non operative company. Dubai ఆఫీసులో Megha Krishna Reddy full time money laundering Italian Simone ద్వారా, అది ఈ నెంబర్ కాదా అవునా? Simone number 393356581880. And MGVK Balu, a retired IAS officer number 9650780555 కాదా? ఇన్వెస్టిగేషన్లో నేను డిమాండ్ చేస్తుంది. క్యాష్ జనరేషన్ ల్యాండింగ్ గ్రాబింగ్ అయితే ఇంక అడగవసరం లేదు. 30 కోట్లు క్యాష్ తీసి అది ఫేక్ బిల్స్ ఇచ్చి for steel and comment under the name of ongoing project. Disputed lands తీసుకోవడం, ఎండోమెంట్స్ చేసుకోవడం, ఒక్క హైదరాబాద్ అనే కాదు ఇతర ప్లేస్లో కూడా. Collaboration with USA federal fugitive, గుర్తించుకో, అమెరికాతోనే ఫైట్ చేసి అనేక గవర్నమెంట్లని ఓడించి ఇప్పటికీ ఫైట్ చేస్తున్నానని. కృష్ణారెడ్డి ఎస్సీబీసీ పవర్ ప్రాజెక్ట్ తీసుకొని ఫెడరల్ ఫ్యూజిటివ్ అయిన యుఎస్ఏ గోల్డ్ స్టోన్ ప్రసాద్తో తమిళనాడులో డీల్ 16 పర్ యూనిట్కి సెక్యూర్ చేసి టిఎన్ గవర్నమెంట్కి కోల్ ఇంపోర్ట్ ద్వారా అది తమిళనాడు పవర్ ఇండస్ట్రీకి కృష్ణారెడ్డి ఈ డీల్ని సన్నీ డ్యాన్స్ పార్టీ ద్వారా నెంబర్ 1 ఫిగర్ అయిన సన్ ఇన్ లా ద్వారా చేసింది. ఆయన కూడా నేను పర్సనల్గా కలవడం జరిగింది. 9 Miyapur land scam convicts collaboration and work Olectra Green Tech. ఇది primary convict Miyapur land స్కామ్లో American bank fraudster fake documents 6,000 ఎకరాలు హైదరాబాద్లో Gold Stone Prasad alias doctor PS Prasad
sir మీరు మైక్ పెట్టకపోతే ఇక్కడ రావట్లేదు.
Chinese electrol ద్వారా buses company Megha Krishna Reddy Gold Stone Infra ద్వారా entity with no real value was bought for 600 crore was operated. The name Gold Stone Infra later change to Olectra Green Tech.
Sir ఒక్కసారి చెక్ చేసుకోండి సార్, వాయిస్ వస్తలేదు ఇక్కడ.
సార్ మైక్ రావట్లేదు.
మైక్ ఒక్కసారి ఆఫ్ అయింది, కింద చూడండి బటన్.
ఇది బాగానే ఉంది, మరి అక్కడ ఏమైనా ఆఫ్లైన్ చేశారు చూడండి. లేదు, ఇది మనం టచ్ చేయలేదు. ఇక్కడ కూడా మెగా ఇన్ఫ్లుయెన్స్ ఉందేమో చూడండి.
మీరు కట్ చేశారు.
అది ఆ మైక్
కరెక్టే ఉందమ్మా.
వేరే మైక్,
ఉంది.
అది వేరే మైక్.
ఏంటి 0.6 నుంచి అయిపోయిందా?
అది లూజ్ కనెక్షన్ ఉంది.
నాగరాజ్ చెప్పాను.
అది పక్కన పడే సార్ మాట్లాడు, తర్వాత మళ్ళీ బయట
ఇక్కడ రాదన్న, వాళ్ళకి రాదు.
నువ్వెందుకు ఇంకో రోజు పెట్టుకున్నావు?
అందుకే లోగోలు అన్నాడు పెడదాం ఎందుకని ఏమైంది సార్ కూడా సంతోషపడతాడు.
ఇది చాలా ఇంపార్టెంట్ అంటే మంచి అయినప్పుడు.